Welcome to triple R news. B R S, B J P పార్టీలు రెండు కలిసి రిజర్వేషన్ బిల్లును కావాలనే అడ్డుకుంటున్నాయని అన్నారు రూరల్ ఎమ్మెల్యే భూపత్ రెడ్డి. బీసీ ఎంపీలకు చిత్తశుద్ధి ఉంటే లోక్సభలో బిల్లు ఆమోదం పొందేలా చూడాలని ఆయన డిమాండ్ చేశారు. నిజామాబాద్ జిల్లా దర్పల్లి మండలం రామడుగు ప్రాజెక్టు కుడి కాలువ ద్వారా సాగునీటిని రూరల్ ఎమ్మెల్యే భూపత్ రెడ్డి విడుదల చేశారు. అంతకుముందు కట్టమైసమ్మకు పూజలు చేశారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రాజెక్టులో నలభై శాతం నీళ్లు మాత్రమే ఉన్నాయని, కానీ రైతుల శ్రేయస్సు దృష్టిలో పెట్టుకుని పంటలకు సాగునీటిని విడుదల చేస్తున్నట్లు ఆయన తెలిపారు. ఆయకట్టు రైతులు నీటిని పొదుపుగా వాడుకోవాలని ఆయన సూచించారు. బీజేపీ, బీఆర్ఎస్ కావాలనే బీసీ రిజర్వేషన్ బిల్లును అడ్డుకుంటున్నాయని, తెలంగాణలోని బీసీ ఎంపీలకు చిత్తశుద్ధి ఉంటే లోక్సభలో బిల్లులను ఆమోదించేలా ప్రయత్నం చేయాలని ఆయన హితవు పలికారు. బీజేపీ ప్రభుత్వం, ఎలక్షన్ కమిషన్ రెండు కలిసి ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేస్తున్నాయని ఆయన ధ్వజమెత్తారు. రాహుల్ గాంధీ లేవనెత్తిన ఓటింగ్ అవకతవకలపై దర్యాప్తు చేయించాలని ఆయన డిమాండ్ చేశారు. కార్యక్రమంలో మండల అధ్యక్షులు ఆర్ముచ్చిన బాలరాజు, గ్రామశాఖ అధ్యక్షులు ఆనందు, తహసీల్దార్ శాంత, ఇరిగేషన్ అధికారులు, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, ఆయకట్టు రైతులు తదితరులు పాల్గొన్నారు. ట్రిపుల్ ఆర్ న్యూస్ ప్రతినిధి సురేందర్, మండలం దర్పల్లి, జిల్లా నిజామాబాద్.
మరి మనకు దేవుడి దయ వల్ల ప్రాజెక్టులోకి మనం పంటలకు సరిపోయేంత నీళ్లు రావడం చాలా సంతోషకరం. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని మరి రైతుల కోరిక మేరకు ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని మొన్న మన రామడుగు వీడీసీ వాళ్ళు వచ్చి నీళ్లు విడుదల చేయాలి సార్ అంటే వెంటనే చొరవ తీసుకొని ఇరిగేషన్ ఎస్సీ గారిని పిలిపించి వెంటనే సమయాన్ని కేటాయించి మరి కార్యక్రమాన్ని ముందుకు తీసుకున్నందుకు చాలా సంతోషం సార్, ధన్యవాదాలు. అలాగే ఎన్నికల్లో మాట ఇచ్చిన విధంగా మన దర్పల్లి దర్పల్లి ప్రోగ్రామ్ ఎందుకు దర్పల్లి చేస్తున్నాం కానీ కాన్స్టిట్యూషన్ నిజామాబాద్ జిల్లానే చాలా అభివృద్ధి పథంలో ముందుకు నడిపిస్తున్నారు. మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, సమస్యలు చెప్పే టైం కాదు కానీ ఇంకా సమస్యలు చాలా ఉన్నాయి సార్, దృష్టి పెట్టి మీరు అన్నింటినీ తీర్చాలని చెప్పి తెలియజేస్తూ మరి మీ అమూల్యమైన సందేశాన్ని ఇవ్వాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను.
మనమేమో క్లియర్గా ఒక క్లియర్ స్టాండ్తోని బీసీల జనాభా యాభై ఆరు శాతం ఉన్నదని చెప్పి మనం నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇద్దామని పార్టీ చెప్పడమే కాదు, దానికి సైంటిఫిక్గా ఒక కోర్ట్ ఆఫ్ లాలో కూడా సస్టైన్ అయ్యేటట్టు సైంటిఫిక్గా సమగ్రంగా ఒక ఇంటిగ్రేటెడ్ క్యాస్ట్ సర్వే చేసి యాభై ఆరు శాతం ఉన్నారు, వాళ్ళకి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి చెప్పినాం. దానికి బిల్లు కూడా పెట్టినాము మనం. ఇక్కడ గవర్నర్ యాక్సెప్ట్ చేసిండు, ఇలా సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర ఉంది, షెడ్యూల్ నైన్లో యాడ్ చేయాలి అది. ఎందుకంటే బీసీలకు రిజర్వేషన్ అనేది రాజ్యాంగబద్ధంగా లేదు. సో ఇప్పుడు మనకు తమిళనాడులో ఉంది డెబ్బై శాతం రిజర్వేషన్ ఉంది మొత్తం రిజర్వేషన్ కలిసి. సో ఆ డెబ్బై శాతం ఎందుకు ఉందంటే ఆ ఆర్టికల్ షెడ్యూల్ నైన్లో వాళ్ళని యాడ్ చేసారు. మనం కూడా యాడ్ చేయమ సాధ్యమే అది. ఇప్పుడు మన యాభై శాతం దాటొద్దని సుప్రీంకోర్టు ఏదైతే మనకు లైన్ పెట్టిందో, అది ఏదైతే సీలింగ్ పెట్టిందో ఆ సీలింగ్ని ఎత్తివేయాలా, దాన్ని చేయాలని మనం సీరియస్గా కొట్లాడుతున్నాం. ఇవాళ అది మనకు మనం మీరు ఢిల్లీలో చూసారు, మేము అందరం మన అందరం చాలామంది పోయినాం. పోయి అక్కడ మనం ధర్నా చేస్తే దగ్గర దగ్గర యాభై మంది ఎంపీలు వచ్చారు. మనోళ్ళు కాక మనోళ్ళు కాక అంటే ఇప్పుడు బీహార్ నుండి వచ్చారు, పశ్చిమ బెంగాల్ నుండి వచ్చారు, ఉత్తరప్రదేశ్ నుండి వచ్చారు, మహారాష్ట్ర నుండి వచ్చారు, తమిళనాడు నుండి వచ్చారు, కేరళ నుండి వచ్చారు. అన్ని రాష్ట్రాల వాళ్ళు కూడా ఇది మంచి కార్యక్రమం, మీరు మీరు మరి ఈ రిజర్వేషన్ పెంచాలా. మా అప్పుడు అంతకుముందు మనకు మండల్ మూవ్మెంట్ వచ్చింది ఒకటి బీపీ సింగ్ ఉన్నప్పుడు. అదేవిధంగా ఇలా దేశవ్యాప్తంగా ఒక మూవ్మెంట్ రావాలా, బీసీలకు రిజర్వేషన్ పెంచాలని చెప్పి ఇలా ఒక నేషనల్ ఇష్యూ అయింది. ఇలా అది ఇలా నిజంగా చెప్తాను కాదు, ఇప్పుడు ఈ బీహార్ ఎన్నికలలో బీజేపీ ఓటమి తప్పది, ఖచ్చితంగా ఓడిపోతారు వాళ్ళు. ఎందుకంటే ఆ భయంతోనే ఇలా క్యాస్ట్ సెన్సస్ చేస్తా అని చెప్పి బీజేపీ వాళ్ళు ఒప్పుకున్నారు, నెక్స్ట్ ఇయర్ చేస్తాం మేము అని చెప్పి. తప్పకుండా ఇవాళ కాకుండా రేపైనా ఈ షెడ్యూల్ నైన్లో కూడా యాడ్ చేస్తారు, ఇవాళ తప్పదు అది. కాబట్టి ఇలా మనం కాంగ్రెస్ పార్టీ ఒక ఎజెండాని తీసుకొని పోయి మనము దేశవ్యాప్తంగా మనం ఒక రోల్ మోడల్గా ఉన్నాం. అదే ఇలా చూస్తూ ఉన్నారు రాహుల్ గాంధీ గారు. మరి ఇప్పుడు వీళ్ళందరూ అంటున్నారు మరి మోడీకి భార్య లేదు పిల్లలు లేరు బుద్ధిమంతుడు అంటున్నారు. మరి మన రాహుల్ గాంధీ కూడా భార్య లేరు పిల్లలు లేరు. అయితే భార్య పిల్లలు అంతా లంగలేనా?
అంటే వాళ్ళ పాపం ఎట్లా ఉన్నారంటే వాళ్ళు ఇక మీకు అంటే అమిత్ షా మోడీ అన్నది అదొక దుర్మార్గమైన ఇది ఉంటుంది. సో వాళ్ళు ఆ తంబాకు తినుడు అబద్ధం మాట్లాడు తప్పితే ఏముండదు. సో వాళ్ళు ఇలా ఓట్ల దొంగతనం కూడా చేస్తున్నారు, నీచం అది. ఇప్పుడు నీ ఓటు లేకుండా నువ్వు ఇవాళ మన బీహార్లో ఏం చేసిర్రు, ఇవాళ నిన్న ఇద్దరిని కోట్ల చూపించారు, ఆ చచ్చిపోయినట్టు చూపించిండ్రు ఓటర్ లిస్ట్లో, వాళ్ళకు కోట్ల పదిహేను అయిన. ఇక ఒక ఇంట్లో కర్ణాటకలో అయితే ఒకటే ఇంట్లో ఎనభై ఓట్లు ఉన్నాయంట. మరి ఎనభై ఓట్లు ఎట్లుంటాయని ఆలోచించాలి కదా. వాళ్ళు తీస్తే తీరా చూస్తే ఒక చిన్న రెండు రూములు ఆడ బెంగళూరు కిరాయికున్నాడు. అంటే ఇలాంటి పనులు ఎలక్షన్ కమిషన్ మొత్తం గుప్పిట్లో పెట్టుకొని, ఇలా సుప్రీంకోర్టు లాంటి సంస్థలను కూడా గుప్పిట్లో పెట్టుకొని, లేకుంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాను, ఈ నేషనల్ కాన్స్టిట్యూషన్ ఇన్స్టిట్యూషన్ బాడీస్ అన్నింటిని కూడా గుప్పెట్లో పెట్టుకొని ఇలా ప్రజాస్వామ్యాన్ని కూని చేసే పరిస్థితి ఉంది. మన రాహుల్ గాంధీ గారు తీసుకొచ్చినటువంటి ఏదైతే ఇది మన ఈ ఇష్యూ ఉందో ఓట్ల చోరీ, దీన్ని మనము ప్రజలకు తీసుకెళ్దాం. మనందరూ కూడా సాఫ్ట్వేర్ వాడండి, అంటే అది ఏది ఏమంటారు సోషల్ మీడియాను వాడండి, ఆ ఓట్లలో దాంట్లో పాల్గొనండి. ఇప్పుడు అన్యాయం కాదు. ఇప్పుడు మనకు బాబాసాహెబ్ రా అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగంలో ప్రాథమిక హక్కులలో మనకు ఓటు హక్కు ఉంది, అది ఒక మనిషికి ఒకటే ఉంది. అదే ఇప్పుడు సమాన హక్కులు సమాన అవకాశాలు అంటే ఏంటిది? ధీరుభాయ్ అంబానీకి ఒకటే ఓటు ఉంటుంది, ఇక్కడ వ్యవసాయ కూలీకి కూడా ఒకటే ఓటు ఉంటుంది. అది రాజ్యాంగం యొక్క ప్రత్యేకత మనం. అందుకని మన రాజ్యాంగాన్ని ఇలా కూని చేసే పరిస్థితిలో బీజేపీ వాళ్ళు ఉన్నారు కాబట్టి మనం ఒక నినాదం తీసుకున్నాం ఇలా బాపూజీ జై బాపు జై భీమ్ జై సంవిధాన్ అని, దాన్ని కూడా మనం ప్రజలకు తీసుకెళ్ళినాం. ఇలా ఓట్ల చోరీ విషయంలో మాత్రము మనం మళ్ళొక మన తెలంగాణ ఉద్యమం ఎట్లా జరిగిందో మరి అట్లా ప్రతి గ్రామంలో మీరు చర్చ పెట్టండి, కూడల కుండ మన ఏది రచ్చబండ దగ్గర చర్చ పెట్టండి, మీరు ఛాయ్ దుకాణంలో చర్చ పెట్టండి, ఎక్కడ కూర్చుంటే అక్కడ చర్చ పెట్టండి. ఇది నిజమా కాదా మనం ఏం అడుగుతున్నాం? ఇప్పుడు మన ఓటు ఉందా లేదా చూపేవా బాబు అంటే ఎలక్షన్ కమిషన్ లిస్ట్ ఇస్తలేడు. మరి దేని కొరకు అది ఎలక్షన్ కమిషన్ ఉండి, ఎలక్షన్ కమిషన్ న్యూట్రల్గా ఉండి ఎలక్షన్ జరపాలి కానీ బీజేపీ తొత్తుగా వ్యవహరిస్తే దాన్ని ఎలక్షన్ కమిషన్ కూడా చర్య తీసుకోవాలన్నది. కాబట్టి ఇలాంటి కుట్రలు ఇలా జరుగుతూ ఉన్నాయి భారతదేశ వ్యాప్తంగా, మన తెలంగాణలో కాదు. కాబట్టి మీరందరూ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా పెద్ద నాయకులే, మీరందరూ కూడా ఊళ్ళలో చర్చ పెట్టండి ఈ ఓట్ల చోరీ గురించి. మనం ఒక మూమెంట్ తీసుకురావాలా, ఈ పద్ధతి కరెక్ట్ కాదు, ఇది ప్రజాస్వామ్య హక్కులు కాలరాడడం అన్నది కరెక్ట్ కాదు. ఎవడి హక్కులు వానికి ఉండాల్సిందే. ప్రతి మనిషికి ఒక ఓటు, ఒక మనిషి ఒక ఓటు అనే నిదానం ఏదైతే తీసుకున్నామో ఎవరు కూడా ఇక దొంగ ఓట్లను సృష్టించడము, లేకుంటే ఉన్న వాళ్ళని చచ్చిపోయినట్టు చూపించడము, లేకుంటే ఎలక్షన్ అయినాక ఆరు గంటల తర్వాత ఇరవై శాతం పోలింగ్ పెంచడము, ఒక అడ్రస్ మీద ఇరవై మంది పెంచడము, ఇట్లా కొత్త ఓట్లు ఎవరు ఉంటారు? ఇప్పుడు మన జనరల్గా ఒక ఓటు ఎన్రోల్మెంట్ చేస్తాం, ఫామ్ సిక్స్ చేస్తే ఎవరు ఉంటారు? కొత్తగా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళు ఉంటారా, లేకుంటే డెబ్బై వేల వాళ్ళు ఉంటారా? మరి అట్లా ముప్పై వేల మంది ఒక బెంగళూరు ఒక కాన్స్టిట్యున్సీలో ముసలి వాళ్ళు ఉన్నారు, డెబ్బై ముప్పై వేల మంది కొత్తగా ఎన్రోల్మెంట్ అయిన వాళ్ళు. అంటే ఇన్ని రోజులు వాళ్ళకి ఓటు లేదా?
అంటే ఇవన్నీ ఆధారాలతో మనం ఇలా నిరూపించినాం కాబట్టి వాళ్ళకి వాయిస్ లేదు. వాళ్ళు ఇంకా ఉల్టా ఏంటంటే ప్రజాస్వామ్యం మీద నమ్మకం లేదు, అది లేదు అని మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి బీజేపీ యొక్క కుట్రలను, దాంతోపాటు ఈ తోడు దొంగలు టీఆర్ఎస్ యొక్క కుట్రలను మనం ప్రజల దగ్గర తీసుకుపోవాలి, వాళ్ళ దోషులను నిలబెట్టాలన్నదే మన యొక్క లక్ష్యం. కాబట్టి తప్పకుండా మీరు అందరూ కూడా ఈ ఈ విషయాల్లో మాత్రం మళ్ళీ ఒక మూమెంట్ లాగా సోషల్ మీడియా యాక్టివ్గా అండి. మీరు మీ గ్రూప్లలో, మీ ఫ్రెండ్స్ గ్రూప్లలో, మీ సర్కిల్లో, వ్యవసాయ సంఘం ఎవరున్నా కానీ దీన్ని ప్రజలలో తీసుకుపోవాల్సిందే, వాళ్ళని దోషులు నిలబెట్టాల్సిందే. దమ్ముంటే ప్రూవ్ చేయమనండి మనం తప్పని చెప్పి. వాళ్ళు తప్పు చేసి ఇంకా ఉల్టా రా రాహుల్ గాంధీకి క్షమాపణ చెప్పాలంట, ఇంకా అఫిడవిట్ అడుగుతున్నాడు నువ్వు తప్పు చేసినా అడగడానికి. అంటే అట్లా ఉన్నది ఉల్టా చోరు కోత్వాలకు డాంటే అంటే ఇదే. ఈ బీజేపీ వాళ్ళు ఇలా దేశాన్ని సర్వనాశనం చేసే పరిస్థితికి వచ్చింది. రాజ్యాంగాన్ని మొత్తం మార్చేసి ఇలా అంటే ఈ రిజర్వేషన్లు తీసేయాలని, సెక్యులరిజం అనే పదాన్ని తీసేయాలని, సోషలిజం అనే పదాన్ని తీసేయాలనే ప్లాన్లో ఉన్నారు. కాబట్టి దీన్ని మనం అడ్డుకోవాల్సిన అవసరం ఉంది. అది ఏదైనా మన తెలంగాణ నుండే స్టార్ట్ చేద్దాం. ఇలా మనకు రాహుల్ గాంధీ గారి డైరెక్షన్లో, మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మనం ఇలా ఆదర్శంగా నిలుస్తున్న నంబర్ వన్ రైజింగ్ తెలంగాణ మనది ఉంది. మనదే రోల్ మోడల్. ఇలా ఎస్సీ కేటగరైజేషన్లో కానీ, మరి ఇలా బీసీ రిజర్వేషన్లో కానీ, సన్నబియ్యంలో కానీ, ఇందిరా మిన్లలో కానీ చాలా స్కీమ్లు ఉన్నాయి. ఇవి ఎక్కడ ఏ రాష్ట్ర దేశంలో ఏ రాష్ట్రంలో అమలవుతలేవు, మనం మనం చెప్పుకుంటలేము అంతే. సో కాబట్టి ఇవన్నీ కూడా ప్రజల దగ్గర తీసుకుపోవాలని చెప్పి మీకు కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటాం. కాన్స్టిట్యున్సీలోని ఏకైక అంటే మీడియం ఇరిగేషన్ ప్రాజెక్ట్ అయినటువంటి రామడుగు ప్రాజెక్టులో ఇవాళ రైతులకు పంటల కొరకు నీళ్లు వదలడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతానికి ప్రాజెక్టులో ఫుల్ కెపాసిటీ వాటర్ లేకపోయినప్పటికీ మరి అంటే four hundred point nine M C F T water ఉంది. మొత్తమేమో పాయింట్ నైన్ అంటే నైన్ హండ్రెడ్ ఉండాలి, ఫార్టీ పర్సెంట్ వాటర్ ఉంది. అయినా కానీ మరి రైతులు వర్షాలు అనుకూలంగా పడతలేవు అని చెప్పి పంటలు నాటినాము, మరి ఇంకా ఎండిపోతున్నాయని చెప్తే మనం ఒక మూడు తళ్ళకి ఇప్పుడు ప్లాన్ చేసి ఈ రైట్ కెనాల్ నుండి డెబ్బై క్యూసెక్స్లు, లెఫ్ట్ కెనాల్ నుండి థర్టీ క్యూసెక్స్, డైలీ అంటే హండ్రెడ్ క్యూసెక్స్ వాటర్ అంటే ఇవాళ స్టార్ట్ చేసి మళ్ళీ పది రోజుల వరకు ఒక తడి, మళ్ళీ కొంచెం మందం గ్యాప్ ఇచ్చి మళ్ళీ తడి, ఇట్లా మూడు తళ్ళకి అది ఇప్పుడు ప్లాన్ చేసిండు. మళ్ళీ వర్షం వస్తే ఇంకా నీళ్ళు వస్తాయి కాబట్టి మళ్ళీ అయితే ఇప్పుడు ఉన్న పంటలను కాపాడుకోవాలనేది ప్రాథమిక లక్ష్యం. సో దగ్గర దగ్గర ఇప్పుడు రామడుగు ప్రాజెక్టు కింద మనము ఆరు నుండి ఎనిమిది వేల ఎకరాల పంట వరి ఆయకట్టు ఉంది. సో దాన్ని కాపాడుకోవడానికే ఇవాళ ఈ వాటర్ వదలడం జరిగింది. సో ఇవాళ మనం ఈవెన్ మన అలీసాగర్ లిఫ్ట్ అది కూడా మన పోచంపాడులో దగ్గర దగ్గర ఫిఫ్టీ టీఎంసీ వాటర్ ఉన్నాయి కాబట్టి అది కూడా అలీసాగర్ లిఫ్ట్ కూడా మొన్న నాలుగు రోజుల కిందనే స్టార్ట్ చేసి ఇప్పుడు నిజాం సాగర్ కెనాల్ ద్వారా కింద ఆయకట్టు దగ్గర దగ్గర గుత్ప అలీసాగర్ కలిసి మనకు ఒక లక్ష ఎకరాలకు నీళ్ళకు ఆయకట్టు మనం మన జిల్లాలో నీళ్ళు అందిస్తున్నాం. అంటే బోధన్ కాన్స్టిట్యూన్సీ కాకనే.
సో ఈ విధంగా అంటే ఒక ప్రణాళికతో ముందుకు పోతా ఉన్నాం. ఇక్కడ ప్రభుత్వం యొక్క ఉద్దేశం ఏంటంటే ఉన్న నీటి వనరులను వాడుకోవాలి, రైతులకు ఇబ్బంది కాకుండా. మ్యాక్సిమం మన నిజామాబాద్ రూరల్ కాన్స్టిట్యున్సీలోనే దగ్గర దగ్గర లక్షన్నర ఎకరాల వరి పంట లక్షన్నర ఎకరాల వరి పంట పండుతూ ఉంది. అన్నిటి కూడా రైతులకు ఇబ్బంది కాకుండా చూడాలని ఇరిగేషన్ అధికారులకు చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా చేస్తున్నాం. ఇవాళ జిల్లాలో ముఖ్యంగా రైతుల విషయం వస్తే వాళ్ళకు ఎక్కడ కూడా యూరియా కొరత లేదు. ప్రతిపక్షాలు అక్కడక్కడ ఏదో గోల చేస్తూ ఉన్నాయి, ఎక్కడ వాళ్ళే కొంతమంది చెప్పులు పెట్టి లైన్లు పెట్టి యూరియా కొరత ఉందని అంటారు. కానీ మన జిల్లా మటుకు నాకున్న సమాచారం, నేను కలెక్టర్తో మాట్లాడినాను, పెట్టి సరిపోయేంత యూరియా కానీ మనకు అన్నీ కూడా అంటే ఇంకా మిగతా ఫర్టిలైజర్ అంతా కూడా ఉంది. సో రైతులకు ఏం ఇబ్బంది ఇబ్బంది లేకుండా కరెంటు కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ ఇస్తాం. ఎక్కడేం ఇబ్బంది లేకుండా రైతులు హ్యాపీగా పంట పండించుకుంటారు. లో ఏదైతే చెప్పామో దానికి కట్టుబడి ప్రభుత్వం వచ్చిన వెంటనే మనకు ఒక కమిటీ వేసి ఆ కమిటీ రిపోర్ట్ ప్రకారము మనము అంటే ఇంటిగ్రేటెడ్ క్యాస్ట్ సెన్సెక్స్ మనం చేయడం జరిగింది. ఇవాళ ఎనభై ఎనిమిది కోట్ల పేజీల డేటా మన దగ్గర ఉంది. అంటే ఎంపెరికల్ డేటా పర్ఫెక్ట్గా హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్తోని ఉంది. దాంట్లో దగ్గర దగ్గర తొంభై తొమ్మిది శాతం మంది, అంటే సెకండ్ టైం చేసిన దాన్ని బట్టి తొంభై తొమ్మిది శాతం మంది పార్టిసిపేట్ అయ్యిండ్రు. ఇవంతా అయిన తర్వాత ఒక కొలిక ఏంటంటే ఒక నిర్ధారణకు వచ్చింది ఏంటంటే ఇలా బీసీ జనాభా యాభై ఆరు శాతం పైచిలుకు ఉన్నది అన్నది నిర్ధారణ. సో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానం ఏంటంటే ఇప్పుడు ఎస్సీ ఎస్టీలకు రాజ్యాంగబద్ధంగా వాళ్ళ ఎంతైతే క్యాస్ట్ మనకు పాపులేషన్ ఉందో దానికి రిజర్వేషన్ రాజ్యాంగంలో ఉంది. ఇక ఓసీ జనాభా ఏదైతే ఉందో పది నుండి పదకొండు శాతం అంటా ఉన్నారు, దానికి సంబంధించిన పది శాతం ఈబీసీ రిజర్వేషన్ కూడా ఉంది. సో కాబట్టి ఇలా బీసీలో ఖచ్చితంగా రిజర్వేషన్ పెంచాల్సిందే, మనం ప్రజలకు చెప్పినాం ఎలక్షన్ ముందని చెప్పి ఇలా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము మేము రెండు బిల్లు గత అసెంబ్లీలో కూడా పెట్టడం జరిగింది. ఒకటేమో ఉపాధికి విద్యకు సంబంధించింది, ఇంకోటేమో రాజకీయ లోకల్ బాడీ ఎలక్షన్కి సంబంధించింది. సో ఈ రెండు బిల్లు కూడా గవర్నర్ కూడా ఆమోదం తెలిపి ఇవాళ కేంద్ర ప్రభుత్వం దగ్గర ఉంది. తర్వాత ఇవాళ ఇక్కడ ఈ అసెంబ్లీలో ఆ బిల్లు ప్రవేశపెట్టినప్పుడు బీజేపీ వాళ్ళు ఎనిమిది మంది ఎంపీ ఎమ్మెల్యేలు ఉన్నారు, వాళ్ళు ఎనిమిది మంది కూడా సపోర్ట్ చేసిండ్రు. ఎంఐఎం వాళ్ళు సపోర్ట్ చేసిండ్రు, టీఆర్ఎస్ వాళ్ళు కూడా సపోర్ట్ చేసిండ్రు. యునానిమస్గా బిల్లు పాస్ అయింది, మీకు అందరూ కూడా తెలుసు అది. ఇవాళ తీరా అది బిల్లు ఢిల్లీకి పోయి అక్కడ ఆ షెడ్యూల్ నైన్లో ఇంక్లూడ్ చేయాలి, రాజ్యాంగబద్ధంగా జరగాలంటే షెడ్యూల్ నైన్లో ఇంక్లూడ్ చేయాలి ఈ బిల్లు. అది చేయమని అంటే ఇవాళ బీజేపీ వాళ్ళు ఇక్కడ అసెంబ్లీలోనే ఒక వైఖరి ప్రదర్శించారు, ఇప్పుడు పార్లమెంట్లో ఇంకో వైఖరి. అక్కడ కూడా ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఎంపీలు ఉన్నారు వాళ్ళు. ఇవాళ మరి మాతో కలిసి రండి, మీరు మోడీని నిలదీయండి, మీ ప్రభుత్వంలో బిల్లు పెట్టించండి. మరి ఇవాళ మొత్తం ఇండియా కూటమి అంతా కూడా రెండు వందల ముప్పై మంది ఎంపీలు సపోర్ట్ చేస్తున్నారు.
సో మీరు కూడా సపోర్ట్ చేయండి, బిల్లు ఈజీగా పాస్ అవుతుంది అని అంటే వాళ్ళు రావట్లేదు. ఈ టీఆర్ఎస్ వాళ్ళు కూడా ఇప్పుడు రాజ్యసభలో నలుగురు ఉన్నారు, లోక్సభలో వాళ్ళైతే జీరో ఉన్నారు. ఇప్పుడు వాళ్ళకు గుడ్డి సున్నా వచ్చింది కాబట్టి అంటే నలుగురు ఉన్నారు. ఆ నలుగురు కూడా మరి ఇక్కడ సపోర్ట్ చేసిన మీ ఎమ్మెల్యేలు అక్కడ సపోర్ట్ చేయమంటే చేస్తారు. అంటే ఈ విధంగా ద్వంద్వ వైఖరి. ఇప్పుడు వాళ్ళకు ఉద్దేశం ఏంటంటే మేము స్పష్టంగా పత్రికాముఖంగా అడదలుచుకున్నాం, ఇక్కడ అరవింద్ గారు కానీ, ఈటల రాజేందర్ గారు కానీ, బండి సంజయ్ గారు కానీ, వీళ్ళు బీసీ నాయకులు బీజేపీలో. వీళ్ళు మీరు బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతం ఇవ్వడానికి వ్యతిరేకమా అనుకూలమా? మరి అనుకూలమైతే మీరు మోడీతో కొట్లాడిపించి బిల్లు పెట్టించి అది షెడ్యూల్లో యాడ్ చేయండి. లేదు వ్యతిరేకం అంటే మీరు ప్రకటించండి, అది ప్రజలు చూసుకుంటారు, మీరు వ్యతిరేకం అని చెప్పండి. కానీ ఈ నాటకాలు ఆడద్దు. ఇక్కడ అసెంబ్లీలో ఒక వైఖరి, అక్కడ పార్లమెంట్లో ఒక వైఖరి అంటే ఇక్కడ అర్థమైతే ఏంటంటే టీఆర్ఎస్ బీజేపీ రెండు కూడా బీసీ రిజర్వేషన్కి వ్యతిరేకమని అర్థమవుతుంది. వాళ్ళకి ఇష్టం లేదు అక్కడ బిల్లు షెడ్యూల్ పెట్టి నైన్లో యాడ్ చేయడం. కాబట్టి ఇది ప్రజలు గమనించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. మేము వాళ్ళు ఆమోదించిన షెడ్యూల్ నైన్లో పెట్టినా పెట్టకపోయినా కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ ఒక రెండు రోజులలోనే మనకు పొలిటికల్ అఫైర్స్ కమిటీ మీటింగ్ అవుతుంది. ఆ మీటింగ్లో ఒక నిర్ణయం తీసుకుంటారు. నలభై రెండు శాతం పార్టీ పరంగానే మేము రిజర్వేషన్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఒక అంశం. రెండో అంశం, ఇవాళ మొత్తం భారతదేశాన్ని కుదిపేసి నిన్న చూసి మీరు ఇలా అసలు ఎన్డీఏ వాళ్ళు కూడా బీజేపీ వాళ్ళు తప్పితే మిగతా ఎన్డీఏ కూటమిలో ఉన్న వాళ్ళు కూడా మూడు వందల మంది ఎంపీలు పార్లమెంటు బయటకు వచ్చి ధర్నా చేసింది. ఇది ఓట్ల దొంగతనం జరుగుతూ ఉంది. ప్రజాస్వామ్య మనకు రా భారత రాజ్యాంగంలో ప్రాథమిక హక్కులలో మన బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో ప్రాథమిక హక్కులలో ఓటు హక్కు ఒకటి, ఒక ఓటు ఒక మనిషికి ఒకటే ఓటు అన్నది. సో దాని వల్ల నిర్వీర్యం చేస్తూ దొంగ ఓట్లు చేసి కొంతమందినేమో కొత్తగా యాడ్ చేస్తున్నారు, ఉన్న వాళ్ళను చనిపోయినట్టు చూపిస్తున్నారు, లేకుంటే దొంగ అడ్రస్ పెట్టి ఒక్కొక్క దగ్గర ఎనభై తొంభై ఓట్లు చూపిస్తున్నారు. ఇంకా మళ్ళీ రిగ్గింగ్ ఇక మళ్ళీ ఎలక్షన్ టైం అయినాక కూడా ఇస్తూ ఉన్నారు. ఇలా మొన్న నలభై నిమిషాలు మా ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ గారు మీడియా ముందు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేసి ఒక బెంగళూరులో ఒక పార్లమెంటు నియోజకవర్గంలో చేస్తే ఒక లక్ష ఓట్లు దొంగ ఓట్లు పోలైనట్టు సమాచారం ఉంది. దాన్ని మేము ప్రూవ్ చేసాం. ప్రూవ్ చేసిన తర్వాత ఇవాళ ఏం అడుగుతున్నాం మేము, ఇవాళ జనరల్గా ఎన్నికలు అయిన తర్వాత వీవీప్యాట్స్ ఉంటాయి, వీవీప్యాట్స్ ఆరు నెలలు దాన్ని ప్రిజర్వ్ చేయాలి, వీళ్ళు వన్ మంత్లో తీసేసింది. అదే ఇవాళ మేము సాఫ్ట్ కాపీ అడుగుతున్నాం మీకు ఎలక్షన్ కమిషన్కు ఏంటిది ఓటర్ లిస్టు, మీరు ఎవరెవరు ఓటేసిండ్రా బాబు, మరి మాకు ఒక సాఫ్ట్ కాపీ నేను ఒక రాజకీయ పార్టీకి ఒక జాతీయ పార్టీగా కాంగ్రెస్ పార్టీ అడుగుతే ఇవాళ ముఖం చాటేసి ఇంకా ఉల్టా కాంగ్రెస్ వాళ్ళకు మరి ఈ ప్రజాస్వామ్యం మీద నమ్మకం లేదని మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ ఎలక్షన్ కమిషను బీజేపీ రెండు కూడా కలిసి మరి ప్రజాస్వామ్యాన్ని కూని చేసి ప్రజల ఓట్లను దొంగతనంగా ఓట్లు వేసుకొని అరాచకంగా మరి ఇలా ప్రభుత్వము గద్దె మీద ఎక్కింది. అట్లా రాహుల్ గాంధీ గారు చెప్పిన తీరు మీదకి దగ్గర దగ్గర నలభై ఎనిమిది నియోజకవర్గాలు పార్లమెంట్ నియోజకవర్గాల్లో ఇవాళ ఓట్ల రిగ్గింగ్ కానీ దొంగ ఓట్ల కార్యక్రమం జరిగింది. దీని మీద సమగ్రమైన విచారణ జరగాల. బీజేపీ వాళ్ళు అవసరం ఉంటే మరి దమ్ము ఉంటే జరగలేదనుకుంటే మళ్ళీ ప్రైమ్ మినిస్టర్ గారు రాజీనామా పెట్టి బీజేపీ రీ ఎలక్షన్ పోవాలా అని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. దీనికి ప్రజల నుండి పెద్ద ఎత్తున అంటే సపోర్ట్ దొరుకుతూ ఉంది. మీరు చూస్తూ ఉన్న మూడు వందల మంది ఎంపీలు అంటే ఇంకేముంది, మెజారిటీ రెండు వందల డెబ్బై మన మెజారిటీ, మూడు వందల మంది ఎంపీలు ఇవాళ రోడ్డు మీదకి వచ్చినారు అంటే మీకు వ్యతిరేకంగా మీ ప్రభుత్వం ప్రజల యొక్క విశ్వాసం కోల్పోయినట్టు లెక్క. మరి ఇది ఓట్ల పకడ్బందీని, ఈ దొంగతనాన్ని ఆపాలి అంటేనే మీరు ఈ పద్ధతి కరెక్ట్ కాదు. ఇప్పుడు దాన్ని ప్రూవ్ చేసాం కూడా. ఇప్పుడు బెంగళూరులో ఒక ఇంట్లో చిన్న ఇల్లు రెండు రూమ్లలో ఎనభై మంది ఓటర్స్ ఉన్నారని రాసి, హౌస్ నెంబర్ జీరో రాసి, మరి అక్కడ పోయి చూస్తే ఒక బెంగాల్ అతను కిరాయికుంటుండే, ఇద్దరే ఉన్నారు. అట్లా ఇవాళ నిన్న బీహార్లో కూడా, బీహార్లో ఒక ఎంపీ మన లాలూ లాలూ ప్రసాద్ యాదవ్ గారికి సంబంధించినటువంటి పార్టీకి సంబంధించిన ఎంపీ ఇద్దరు చనిపోయినట్టు చూపించింది దాంట్లో. ఇవాళ ఇద్దరిని కోర్టులో ప్రజెంట్ చేసిండు ఆయన, చనిపోకుండా చనిపోయినట్టు కోర్టులో వాటి ఓట్లు డిలీట్ చేసి. ఈ విధంగా అడుగడుగున మేము ప్రూవ్ చేస్తూ ఉంటే దాన్ని ఒప్పుకోకుండా, తప్పినా ఒప్పుకోకుండా ఇంకా కాంగ్రెస్ మీద ఎదురుదాడి చేసే ప్రయత్నం బీజేపీ వాళ్ళు చేస్తున్నారు. ఇలాంటి మానుకోవాలా, ఇది ప్రజాస్వామ్యానికి మంచిది కాదు. ఇవాళ ఒక ఎలక్షన్ కమిషన్ కాదు, ఆర్బీఐ కావచ్చు, మరి ఇంకా ఏదైనా అన్ని రాజ్యాంగ సంస్థలన్నీ కూడా నాశనం చేసే పరిస్థితిలో బీజేపీ ఉంది. దాని కొరకే మేము సంవిధాన్ బచావో అనే కార్యక్రమాన్ని కూడా తీసుకుంటున్నాం. జై బాపు జై భీమ్ ఇదంతా కూడా దీన్ని ప్రజలు గమనించాలి. ప్రజలు కూడా పెద్ద ఎత్తున సపోర్ట్ కూడా వస్తూ ఉంది. కాబట్టి దీన్ని తీవ్రంగా అంటే బీజేపీ యొక్క యాక్షన్ తీవ్రంగా ఖండిస్తున్నాం. మొన్న రాహుల్ గాంధీ గారిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. సో ఇక్కడ దిష్టి బొమ్మలు తగలబెట్టడం, నిరసన వ్యక్తం చేశాం. కానీ ఇంకా పెద్ద ఎత్తున ప్రజలలో మూవ్మెంట్ తీసుకొస్తాం. అంతిమంగా ప్రజలకు న్యాయం జరిగేంత వరకు కొట్లాడతామని చెప్పి కాంగ్రెస్.